శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 18వ అధ్యాయంలోని 182వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపురసుందరీ. ఆబాల గోప విదిత, పండితుల దగ్గర నుంచి పామరుల వరకు, పసిపాపల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఎవరెవరి సంస్కారాన్ని బట్టి, విద్యను బట్టి, భాషను బట్టి, పూజా విధానాలను బట్టి వారి వారి మనసులకు తెలిసే తల్లి. ఆబాల గోపకులు అంటే పసిపిల్లల మొదలు అందరూ కూడా. అయితే ఇక్కడ ఆబాల గోప విదిత అంటే మరొక అర్థం ఉంది. శ్రీకృష్ణుణ్ణి దైవంగా సేవించి ఆ స్వామి చెప్పంగానే ఈ తల్లిని పూజిద్దాం అని కాత్యాయని పూజ, దుర్గా, యోగమాయ పూజలు చేసి తెలుసుకున్న జనులు గోపాలకులు. కాబట్టి ఆ గోపాలకులకు తెలిసినటువంటి తల్లి శ్రీకృష్ణ సహోదరి అయిన యోగమాయను నంద, భద్ర, దుర్గా, చండి మొదలైన నామాలతో శ్రీకృష్ణుడు గోప గోపికలు కూడా భాగవతంలో పూజించారు. ఆమె ఆనాడు ఆబాల గోప విదితగా పూజలందుకుంది. ఈనాడు కూడా ప్రపంచంలోని చాలామంది అమ్మవారిని పూజిస్తూనే ఉన్నారు. అలా ఆమె పసి పాపల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఉన్నటువంటి అందరి చేత పూజలు అందుకున్న తల్లి. సర్వానుల్లంఘ్య శాసన, బ్రహ్మ విష్ణు రుద్రులు అందరూ కూడా సర్వదేవతలు ఆ జగన్మాత యొక్క శాసనానికి ఆజ్ఞకు లోబడి ఉంటారు. కాబట్టి ఆమె ఒకటే సామ్రాజ్ఞి, సర్వానుల్లంఘ్య శాసన. ఆమె సర్వశక్తి స్వరూపిణి. బ్రహ్మ విష్ణు రుద్రులకు కూడా శక్తిని ప్రసాదిస్తోంది. కనుక ఆమె ఆజ్ఞకు తిరుగులేదు. శ్రీచక్రరాజ నిలయ, నవచక్రాలు 44 కోణాలు కలిగి ఉన్నటువంటి అత్యంత మహిమాన్వితమైన శ్రీమాత యొక్క దివ్య స్వరూపానికి ప్రతిరూపమైన శ్రీచక్రరాజం. సర్వదేవతా చక్రాల్లో ఈ చక్రమే ఉత్తమమైనది. ఆ శ్రీచక్రము ఆమె యొక్క మంత్ర శరీర స్వరూపం, యంత్ర శరీర స్వరూపం. ఆ తల్లి శ్రీచక్రరాజ నిలయగా శక్తిపీఠాలన్నిట్లోనూ శ్రీదేవి ఉపాసకులైన వారందరి చేత గృహాలలోనూ అత్యంత భక్తి శ్రద్ధలు నియమ నిష్టలతో ఆవిడను సేవిస్తూ ఉంటారు అందరూ కూడా. అలా పూజలు అందుకుంటోంది ఆ దేవి. తర్వాతి నామము శ్రీమత్ త్రిపుర సుందరి. బ్రహ్మ విష్ణు రుద్రులు అనే త్రిపురాలు, వారి ఎందున్న సదాశివుడు త్రిపురుడు, ఆయన ఇల్లాలు త్రిపుర సుందరి. శరీరంలోని త్రిపురములు, మంత్రంలోని త్రిపురములకు ఆమె అధిష్టాన దేవత. మహామహిమ గల శ్రీమాత, ఐశ్వర్యము మహిమ కలిగినటువంటి శ్రీమాత కాబట్టి శ్రీమత్ త్రిపుర సుందరి. ఇలా ఈరోజు మనము 182వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 183వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.